ఘనంగా ఎనభై ఎనిమిదవ రామోజీరావు జయంతి, జాతీయ పత్రికా దినోత్సవం వేడుకలు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ స్వర్గీయ రామోజీరావు అందరికీ స్ఫూర్తి ప్రదాత అని ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మిసాల రామస్వామి తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయం, సమాచార శాఖ కార్యాలయం ప్రక్కన మీడియా రూమ్ దగ్గర స్వర్గీయ రామోజీరావు ఎనభై ఎనిమిదవ జన్మదినం, జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మిసాల రామస్వామి ఆధ్వర్యంలో స్వర్గీయ రామోజీలో చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మిసాల రామస్వామి మాట్లాడుతూ స్వర్గ స్వర్గీయ రామోజీరావు విశ్వసనీయతను ప్రాణ సమానంగా కాపాడుకున్నారని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కుట్రలను చేస్తూ సాహసమే ఊపిరిగా జీవించారని చెప్పారు. రామోజీ ఫెడరేషన్ ద్వారా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతూ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నానన్నారు.
నువ్వురా దా భాస్కర్ దా, అందరూ పట్టుకోండి.
అవునా సెంటర్కి ఉండు ఉండు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సూరి నువ్వు ఇటురా, నువ్వు ఇటురా, చెన్నై ఇటురా, ముందుకు రా నాయన అయిపోయింది.
మెయిన్ పేజీలో ఉన్నాడు. పేపర్ కూడా రాలేదు మీ పేపర్లో, లేదంటే నీ ఇష్టం చూడు. ఇంకా మీ కథ
మన చేస్తే ఏముంటుంది?
వాళ్ళ సార్దే కదా,
వేరే ఉంటుంది చూడు.
ఆయన ఓకేనా?
ఓకేనా?
అందరూ పట్టుకోండి, పట్టుకోనా దా, చేపట్టండి.
ఆయన ఫోటో కనబడదా?
ఓకే, చేపట్టుకోండి అందరూ, అందరూ ఓకే. ఎట్లా
ఈరోజు మొత్తం
హ్యాపీ బర్త్డే అని చెప్పేదా?
చాలా నవ్వద్దన్న అట్లా పెట్టి
ఓకేనా? టూ వచ్చింటుంది.
అందరు పెట్టుకోండి చేయి అట్లా ఒకసారి అట్లా ఒక ఫోటో తీయవా?
పట్టుకొని ఇక్కడ చూడండి అందరు.
ఫోటో కొద్ది అందరు రాని ఒక ఫోటో.
అందరు ఇక్కడ చూడండి.
మరి పౌడర్ వేసుకుందనా?
నువ్వు ఓకే అంటే చెప్తా రామకృష్ణ.
వస్తుంది నన్ను ఏం కాదులే, రాదులే అది.
మన
ఓకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రామోజీరావు గారు ఒక గొప్ప వ్యక్తి. ఆయన చాలామందికి ఉపాధి కల్పించడమే కాక రెండు తెలుగు రాష్ట్రాలని ఒక వెలుగు నింపేలా వారి బతుకుల్లో జీవనం అనేది వెలుగులా నింపారు. అయితే ఇప్పటికీ ఆయన పుట్టి ఎనభై ఎనిమిది సంవ సంవత్సరాలు అయింది. ఈరోజు మేము ఎనభై ఎనిమిదవ సంవత్సరం సందర్భంగా ఆయన జయంతి సందర్భంగా మీడియా రూమ్ దగ్గర కేక్ కట్ చేసి ఘనంగా ఈ ప్రోగ్రాం జరుపుకున్నాము. అయితే మాలాంటి వాళ్ళే కాకుండా ఇప్పుడు వేలాది మందికి ఆయన ఎంతో ఉప ఉపాధి కల్పించడమే కాకుండా చాలామందికి స్ఫూర్తిదాత. అయితే అలాంటి వ్యక్తి మళ్ళీ జన్మించాలని చెప్పేసి మనమందరం కోరుకోవాల్సిన అవసరం ఉంది. కనుక అలాంటి వ్యక్తులు అరుదుగా ఉన్నారు కాబట్టి మళ్ళీ మన మధ్య ఏదో రూపంలో రావాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే ఈనాడైతేమి, ఈటీవీ అయితేమి ఎంతోమందికి సమస్యల పరిష్కారంలో కానీ, అలాగే ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈనాడు అనేది అలాగే నిలబడిపోయింది. ఎంతోమంది డిస్టర్బ్ చేయాలని చూసినారు కానీ పత్రికను ఏం కాలేదు. అది ఆయన వేసిన పునాది. ఆ పునాది చాలా గట్టిది కనుక చాలామందికి ఉద్యోగ అవకాశాలు, చాలామందికి ఈ ఉపాధి కల్పించిన ఆయన గొప్ప వ్యక్తికి మేము శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతూ ఆయన జయంతి సందర్భంగా మేము వేడుకలు జరుపుకోవడం జరిగింది.
మేము దూరం ఉంటాం.
ఈరోజు రామోజీరావు గారి ఎనభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈ చిన్న కార్యక్రమాన్ని ఈ జర్నలిస్టు ఫోరం తరఫున ఇక్కడ జరుపుకుంటున్నారు. ఆ యొక్క మహనీయుడు చేసిన బాటలో మాకు ఉపాధి అవకాశాలని, అదేవిధంగా మా జీవితాలు వెలుగు నింపినారని చెప్పని, మాకు రకంగా మార్గదర్శి అని చెప్పని ఆయన కొనియాడడం జరిగింది. అటువంటి అరుదైన వ్యక్తుల గురించి స్మరించుకోవడం అనేది చాలా అవసరం. భవిష్యత్తులో జర్నలిస్టు యూనియన్లకు, జర్నలిస్టులకు అన్ని పత్రికలు అండదండగా ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం. నా పేరు ఎన్కే జయన్న, సమాచార ప్రచార ఐక్యవేదిక రాష్ట్ర కార్యదర్శి.